తీసుకో.
హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. రెడ్డి సే హాయ్.
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నారా? రెడ్డి జోస్గా ఉన్నాడు అనమాట. మార్నింగ్ స్కూల్ కదా, మధ్యాహ్నం 1:30 అయింది. వీడు వచ్చేళ్ళకి 1:20, 1:30 అవుతుంది అనమాట.
చలికాలమే కానీ ఫ్యాన్ ఉండాలి.
పాడు, చలికాలమే నీకు రోజు ఫ్యాన్ ఉండాలి, తర్వాత దుప్పటి ఉండాలి. వేచన వాడు అది తిన్నిరా రెడ్డి, నువ్వురా అయితే నీకు వేచరా, కొట్టుకోకండి. ఇదో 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 ఇదో
నాకు రెండు కావాలి.
ఏరే ప్లేట్ తీసుకో, వేచనులే మీకే కదా వేసే. ఇదో ఉండు, ప్లేట్ చేసిచ్చా, ప్లేట్ చేసిచ్చా. దో ఒకటి వేసుకోవచ్చా ఇంతలే. మేఘా ఇంటికి వచ్చినాడు అనమాట.
ఫస్ట్
రే తినండి రా ఇద్దరు, బా పట్రా. ఒరే నువ్వు ఇది తింటా ఉండి పోవే, దాని ఎంతసేపు కాలుతుందో పెను పెట్టి ఉండా.
తినురా. పట్టు.
మేఘ అయితే ఇంటికి వచ్చినాడు అనమాట. వారం అయింది కదా, వాడు ఏడుస్తున్నాడు అనేసి ఇంక నిన్న తొడుకొని వచ్చినాము. మళ్ళీ 1 వీక్. రెడ్డి ముందు తింటాండురా వేచ్చా, దా రా, నువ్వు ఓపుకోవురా రా.
నేను దిండు తెచ్చుకోవడానికి వచ్చిన.
అప్పు అయితే ముందు ఇది కూడా వేచాండు కాలింది. వాడు తింటున్నాడు అబ్బిగాడు. బయట కోతి వచ్చి రే
తినేస్తున్నాడు.
కోతి వచ్చాయి, ఎడు కూర్చోండి, ఎడు కూర్చోండి ఇద్దరు కోతులు వచ్చాయి.
దిండు
నువ్వు బా ఒరే, నువ్వు దిండు తీసుకుంటే
వేమా ఇంకోటి
దరా కూర్చోరా, కూర్చో, తినండి ఇంకా గబగబా.
వేమా
వేచ్చనారా వేచ్చనారా రెడ్డి బా.
నాకు వేమా
రే తినండి రా ముందు, ఒకటి కంప్లీట్ చేయండి రా, మీరు తిన్నరు ఏం లే, అత్యావేశం రా మీకు.
నాకు వేమా.
వేచ్చ తిను ఫస్ట్.
ఒక దోశ వేయడానికి ఎంత చెప్పా?
ఇదో రెడ్డి నీకు ఇంకోటి,
నాకు వేమా.
నీకు కాలుతుంది తీసుకొచ్చి అంతలేక తిను. మేఘా హాయ్ చెప్పు.
హాయ్.
హలో, ఊరికి పోయినావా?
హలో.
ఏం ఊరికాడ ఉండకుండా మళ్ళీ వచ్చినావు, ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? ఊరి దగ్గరే ఉండొచ్చు కదా.
ఇంకా
తోట దగ్గరికి వచ్చావా, బడికి పోతావా? Very good.
మానవుడు.
నీ బడికి పంపించలే, నువ్వు చూసుకునేప్పుడులే ముందు. ఊరు పోయిందా? పెరుగు ఒక హాఫ్ లీటర్ పెరుగు అంతా పెరుగు పెట్టినాను అనమాట. అది అలాగే ఉంది, మజ్జిగ చేస్తాను. తీ చేయబెట్టద్దులే నువ్వు ముందు.
నేను తీయచ్చుకో.
చూడండి ఎంత గట్టిగా పెరిగిందో, చూడండి గట్టిగా పెరిగింది.
మనం గట్టి ఫ్రెండ్స్. Hi friends.
ఒరే మేఘ శ్యామ్ ఎన్నికో ఎన్నికో మేఘ భలే జాచినాడు ఊరికి పోయి.
Hi friends, hi friends, ఈరోజు మేము అది ఏందో
చెప్పు ఏందో
నాన్న తెచ్చింది ఉంది,
ఏం తెచ్చినాడు?
ఏందో తెచ్చినాడే చేసేది. నువ్వు చేసేది ఏంది?
మజ్జిగరా. నాన్న ఏం తెచ్చినాడు? తాగుదులేరా,
ఫ్రెండ్స్, మా అమ్మ మజ్జిగ చేస్తుంది. ఇంకా మేము బాయ్ ఫ్రెండ్స్.
అప్పుడే మజ్జిగ చేసిందే మేము. ఏ ఉండురు మేఘశ్యామ్,
మజ్జిగ చేస్తుంది. లైక్ చేసి లైక్ చేసి
నాకు వద్దులే. రే నువ్వు తీరా వీడియోది. నేను కనపడుతుందే చూడండి. ఈ కవ్వం అయితే భలే భలే అంటే గుల్లలు గుల్లలు లేకుండా భలే స్మూత్గా వచ్చేది అనమాట. జస్ట్ ఊరే అలా అన్నామంటే పెరుగు బాగా మెత్తగా స్మాష్ అయిపోతుంది అనమాట.
25, 26.
మీ ఆప్షన్ అనమాట. మిక్సీ అరసాగురా మిక్సీలైనా వేసుకోండి, లేదంటే ఇలాంటి కవ్వం ఉంటే చిలుకోండి మజ్జిగ. ఈ ఎండల కాలం కదా, పనిచేసే వాళ్ళకు ముఖ్యంగా ఎండలో బాగా పనిచేసే వాళ్ళకు గ్లాస్ వాటర్ తీసుకుంటే గ్లాస్ మజ్జిగ ఎండలకు వెళ్ళే వాళ్ళు ముఖ్యంగా బాగా తీసుకోండి.
నేను
గ్లాస్ వాటర్ తీసుకుంటే గ్లాస్ మజ్జిగ తీసుకోండి. సారికి మరోది అరసాకు నేను మాట్లాడుతున్నా, నువ్వు అరసాకు. నువ్వు ఈ జీలకర్ర నిమ్మకాయ చూసి నిమ్మకాయ పట్టుకో, చల్లగా ఉంది పట్టుకోండి, దాంట్లో వేద్దాం. ఒక నిమ్మకాయ పిండుకోండి, కొంచెం జీలకర్ర ఇలా దంచేసి, నేను రోట్లోనే దంచాను అనమాట. మిక్సీ పట్టుకోండి మెత్తగా, పక్కన పెట్టుకోండి. చిన్న రోజు మీకు పెరుగు ఎక్కువ లేకపోయినా ఒక చిన్న గ్లాస్లో కొంచెం పెరుగు వేసుకొని, ఒరే చేపెటాకు ఎక్కువ బాగా చిలికేసుకొని గుల్లలు గుల్లలు లేకుండా పల్చగా తాగండి, చిక్కగా తాగాలని ఏం లేదు.
ఇంకా తీసుకోము.
బాడీ డీహైడ్రేట్ కాకుండా ఉండాలంటే జ్యూసులు ఇవన్నీ స్కిప్ చేయండి, ఓన్లీ మజ్జిగ వాడండి. మజ్జిగ వాటర్ వాడినామంటే అన్నం తినకపోయినా ఏం కాదనమాట. ఎండలకు మెయిన్ మజ్జిగే వాడాలి. మేము పాలు వేయించుకుంటాం కదా, పెరుగు అంత ఉంది కదా, పెరుగు వేసి ఈ సరివే నిండా చిలికేసి పెడతా. 2 days ఖచ్చితంగా వచ్చాయి అనమాట. పిల్లలు తాగుతారు, మా ఆయన తాగుతారు, నేను తాగుతాను. ఈ మధ్య నేను జ్యూస్లు ఎక్కువ, నాకేంటంటే వాటర్ తీసుకోపోయినా లిక్విడ్స్ తీసుకోకపోతే మెయిన్ పిల్లలకు ఈ సమ్మర్ అంతా జ్యూసులు తాపకండి, మజ్జిగ తాగండి, మజ్జిగ తాపండి. వీళ్ళు మజ్జిగలో అన్నీ వేసి అవన్నీ తాగాల్సిన అవసరం లేదు. పల్చగా చేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని తాగినా కూడా చాలా అనమాట, బాగుంటుంది మజ్జిగ.
అయ్యా
కళ్ళు పైన వేసుకోండి. ఇది వచ్చేసి జీలకర్ర ముద్దిరా ముద్దిరా. అది ఎంత పల్చగా చేసుకుంటే మజ్జిగ
వేళ
అంత మంచిదన్నమాట.
వేళ
నువ్వు బేలేవులేరా. సాల్ట్ బాగా చిలికేసుకున్నాను అనమాట. సాల్టు, జీలకర్ర పొడి, అంతే, ఏం అవసరమే లే మజ్జిగలో.
ఏం అవసరం లేక
ఇంకా ఏం మనం ఏం వేయాల్సిన అవసరం లే. కొంచెం నిమ్మకాయ పిండి వేసుకొని తాగండి, పుల్ల పుల్లగా నోటికి బాగుంటుంది అన్నమాట.
నిమ్మకాయ పిండు.
పిండుతా చూడండి, దీంట్లో పెరుగు అసలు పెరుగు అనేది అసలు ఏం కనిపించలేదు అనమాట, అంతా కలిసిపోయింది అనమాట నీళ్ళలో.
తీ కట్ చేసి నిమ్మకాయ ఉండేద్దాం.
దుమా.
అసలు జస్ట్ సాల్టు జీలకర్ర వేసింటేనే అస్సలు ఎంత బాగున్నాయంటే మజ్జిగ. నిజమండి, ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ పెరిగి బర్రెపాలు బర్రెపాలే అనమాట, గేదెల పాలు గేదెల పాలే, టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఒక నిమ్మకాయ జస్ట్ లైట్గా మనకు పులుపు తగలడం కోసం. అసలు జీలకర్ర పడితే ఫ్లేవరే మజ్జిగ టేస్ట్ భలే ఉంటాయి అన్నమాట. దీంట్లో ఇంకా పచ్చిమిరపకాయ కొత్తిమీర అయితే ఉంటే వేసుకోండి, లేతలే ఇవన్నీ వేస్ట్ అండి. కొంచెం జీలకర్ర సాల్ట్ పడితే చాలు. ఎందుకురా అన్నా రెడ్డి
అన్న ఎది
సారీ చెప్పు అన్న, సారీ అను.
అన్నది.
అన్నం తిందురులేరా ఇప్పుడు, మళ్ళీ పడుకునేటప్పుడు తాగుదురు మజ్జిగ. తాగు పడితే అన్నీకి తేనా. ఒక దబ్బ నిమ్మకాయ ఉండి తాగు, మళ్ళీ వెచ్చా. నువ్వు మళ్ళీ వదిలిపెడితే తాగు, మళ్ళీ వెచ్చాలే, నీకే వెచ్చా. బాగున్నాయి రెడ్డి.
సూపర్.
ఏడమంట ఏం పూసుకున్నావు? తీ
వేమా
అన్నం తినవు,
వదిలేదు.
అన్నం తిన్నాక మళ్ళీ పడుకునేటప్పుడు తాగులేదో కొన్ని తాగయ్యో అయ్యో తాగుతావు, కొన్ని తాగేసాయి. తాగు. ఎంత బాగుండే చూడండి. ఒక హాఫ్ లీటర్ పెరుగు ఒక చెరవ నిండా, ఇంకా కొన్ని వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆడికి కొంచెం చిక్కగానే ఉన్నాయి చూడండి మజ్జిగ. బాగున్నాయా మేఘా? ఎట్టుండాయి? ఎట్టా ఎట్టా అట్టున్నాయో సైలెంట్గా. కళ్ళ కింద చెమట చూడు కారిపోతుంది బుడ్డిగా నీకు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి ఫాలో అవ్వండి. నువ్వేంది ప్రామిస్ అండి బాబు, సూపర్ ఫ్లేవర్ అనమాట. భలే ఉండే అసలు, కమ్మగా ఉన్నాయి అనమాట. ఒక్క గ్లాస్ మజ్జిగ తాగేసి పడుకున్నామంటే ఇంకా నైట్ అంతా చల్లగా ఉంటుంది అనమాట పుట్టలో.
పైనుంచి తెచ్చిన.
జ్యూసులు అస్సలు తాకండి, స్కిప్ చేసేయండి, మెయిన్ అదే అనమాట. జ్యూసులు తాగినామంటే అప్పటికి మాత్రమే మనకు కొంచెం ఇన్స్టెంట్ దాహం అనమాట.
నేను
అంటే అప్పటికి మాత్రమే మనకు దాహం తీరినట్టు ఉంటుంది. తర్వాత మళ్ళీ అది ఆ ఫీలింగ్, ఆ చల్లదనము కడుపులో మనకు బాడీ బాగుండాలంటే మజ్జిగ మాత్రమే.
అయ్యో గాను గాను
ఇప్పుడు ఎందుకురా చాక్లెటు
చాక్లెట్ కాదు.
తాగేసేయి. మా వాడు చూడండి మజ్జిగ హాఫ్ గ్లాస్ మజ్జిగ తాగినాడు చిన్నోడు, రెడ్డిగాడు గ్లాస్ మజ్జిగ తాగినాడు. తీ కింద వేయద్దు, తాగేసినావా? అంగబండి అవి ఫ్రిడ్జ్లో పెట్టేచ్చా మళ్ళీ తాగుదురు.